అమ్మ, నా స్నేహితురాలు అంతవరకు నా జీవితం నువ్వే, నువ్వు లేకుండా నేను లేను అని సినిమా డైలాగులు చెప్పింది. ఇప్పుడేమో ఇంకొక అమ్మాయి పరిచయం అయ్యేసరికి ఆ అమ్మాయితో పాటు ఉంటూ కనీసం నాకు ఫోన్ కూడా చేయదు, నాతో మాట్లాడదు, నేను ఫోన్ చేస్తే విసుక్కుంటుంది అని చెప్పి నాకు కామెంట్ పెట్టారు. ఆ అమ్మాయి ఇంకో మాట కూడా ఉంది, ఎందుకమ్మా ఈ జీవితం అని. అంటే వాళ్ళు మాట్లాడకపోతే ఎందుకమ్మా ఈ జీవితం అనేసుకోవటమేనా? అంటే మనకంటూ ఇంకో జీవితం లేదా? మనకంటూ ఇంకా ఏ విలువ లేదా? మనకి విలువ ఇవ్వకుండా మనల్ని వదిలిపెట్టి ఇంకొక చోటకి వెళ్ళిపోయారు అంటే అర్థం ఏంటి? మనల్ని మర్చిపోయారు అంటే అర్థం ఏంటి? బంధానికి వాళ్ళు విలువిచ్చారా? ఇవ్వలేదు కదా. బంధానికి వాళ్లే విలువ ఇవ్వకపోతే నువ్వెందుకు విలువ ఇవ్వని వాళ్ళ కోసం బాధపడ్డం, ఈ జీవితం ఎందుకు అని అనుకోవటం? ఇవన్నీ మలుపులు మాత్రమే, జీవితం కాదు. బాధ అనిపిస్తుంది కొంచెం సేపు, కానీ ఆ బాధనే నీ జీవితంలో మిగిలేటట్లు చూసుకోకు. నీ లక్ష్యాన్ని చేరుకో. నువ్వు ఎప్పుడైతే నీ లక్ష్యాన్ని, నీ గమ్యాన్ని చేరుకుని ఉన్నత స్థాయిలో ఉంటావో, నిన్ను వదిలిపెట్టిన ప్రతి వాళ్ళు నీ కోసం వెనక్కి తిరిగి వచ్చి తీరతారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకో. ఎవరు మన జీవితంలోంచి వెళ్ళిపోయినా అంతవరకే ప్రాప్తమని వదిలిపెట్టేసి ముందుకు వెళ్తేనే జీవితంలో ఏదైనా సాధించగలుగుతాం. వాళ్ళ కోసం ఆగిపోతే ఏమీ చేయలేం, ఏమీ సాధించలేం, మనకంటూ విలువ అస్సలు ఉండదు.